భూమా కిషోర్ రెడ్డి ఇంటి వద్దనే డిబేట్ కు సిద్ధమని సవాల్ విసిరారు దీనిపై స్పందించిన భూమా కిషోర్ రెడ్డి ఘాటైన విమర్శలు చేశారు ప్రతి ఒక్కటి మేమైతే మేము ఆరోపించిన సిద్ధం నువ్వు ఏదో ఊరికే స్టంట్లు చేసి ఈ పాత సినిమా అదే స్కూల్ నుండి మేము ఇక్కడికి వచ్చినాం ఈ డ్రామా ఆర్టిస్ట్ సినిమాలన్నీ చూసినాం ఇప్పుడు మళ్ళీ అదే డ్రామా రిపీట్ చేయొద్దండి నేను ఇంటికి వస్తాను ఈ డైలాగ్ అన్ని విని విని తీసుకొచ్చింది నిజంగా చిత్తశుద్ధి ఉంటే పద విజయ డైరీలోనే కూర్చుందాం ఎలక్ట్రికల్ డిజి ఆఫీస్ కూర్చున్నాం ఇంకా నీకు ఎక్కడెక్కడ ప్రూవ్ చేయాలో అక్కడే కూర్చున్నాం తమ ఇంటి వద్దకు వస్తే ఎటువంటి ఆధారాలు ఉండవని ఎక్కడైతే నువ్వు బకాయిలు పడ్డావో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో గాని లేదా విజయా పాల కేంద్రం వద్ద మరియు ఎర్రమట్టిని అక్రమంగా తరలిస్తున్న కొత్తూరు గ్రామంలో డిబేట్ పెట్టుకుందామని సవాల్ విసిరారు ఎప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ కు పాల్పడుతూ ఎదురు దాడులు చేయటం కాదని నీకు నిజంగా డిబేట్ కు రావాలంటే రావాలని సవాల్ విసిరారు ఆమె మాట్లాడుతూ చర్చకి ప్రూఫ్తో పాటు నువ్వు సవాల్ అంటున్నావు కాబట్టి నేను సిద్ధం అంటాను సిద్ధం అంటూ ఆమె నీ ఇంటికి వస్తా నాలుగు గంటలకి నువ్వు నేను దీని మీద చర్చించాలి అది అని మాట్లాడుతున్నా సో ఈరోజు ఏం ఆరోపించాను విజయ డైరీలో నువ్వు కోటి పైన అప్పున్నావు అని చెప్పేసి నీ మీద ఒక ఆరోపణ చేసి దాన్ని ప్రూవ్ చేయాలంటే నా ఇంటికి వచ్చి నేను గాథలు రాస్తామా దాన్ని ప్రూవ్ చేయాలంటే విజయ డైరీలో డిబేట్ పెట్టు దాన్ని ఇంకోటి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఈరోజు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి నువ్వు బకాయిలు ఉన్నావు అని చెప్పి నేను ఆరోపించడం జరిగింది అది ప్రూవ్ చేయాలంటే నా ఇంట్లో ప్రూవ్ అవుతుందా ఎక్కడ పోయి ప్రూవ్ చేసుకోవాలి పెట్టు దమ్ముంటే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లోనే డిఏ ఆఫీస్లో పెట్టు అదేవిధంగా కొత్తూరులో ఎర్రమట్టి తోలుతున్నా ఉన్నాను ఇక్కడ కూర్చుంటే ఎర్రమటి తోలి చూడాలంటే ఆడిగిపోవాలి కదమ్మా ఇదేందు నీ ఇంటికి వస్తా నేను అట్టింటికి వస్తా బాలకృష్ణ సినిమా డైలాగ్లో ఏమేమన్నా అది కాదు నువ్వు నిజంగా చిత్తశుద్ధి ఉంటే చర్చకు రావాలి అనుకుంటే ఈ డైవర్షన్ పాలిటిక్స్ ఆకు ప్రతి దానికి మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి డైవర్షన్ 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 ముందు అది ఆపి నువ్వు చర్చ కావాలనుకుంటున్నావు పదా విజయాడేరికి పోదామా లేకపోతే కొత్తూరుకి పోదామా కుర్చీలు నువ్వే తెప్పిస్తావు తెప్పించు మా దగ్గర అక్రమంగా సంపాదించే సొమ్ము కూడా లేదు నువ్వే పెట్టు కుర్చీలు తెప్పిస్తావు నీళ్ళు తెప్పిస్తావు టీ తెప్పిస్తావు అందరికీ తెప్పించు అన్ని అన్నీ పెట్టు కొత్తూరులో కూర్చున్న గ్రామ ప్రజలు పిలిచు ఎవరు ఆ దొంగనా కొడుకులు ఎత్తుకుపోయేది మట్టి పేరు చెప్తాం అండ్ ఇంకా ఏమున్నా ఆరోపణలు చేస్తున్నా ప్రతిదానికి నేను కట్టుబడి ఉన్నా నువ్వు నా ఇంటికి వస్తే ఏముంది ఎప్పుడు చూసి నీ ఇంటికి వస్తాను అంటే ముందా మానుకొని రేపు నువ్వు చర్చకి సిద్ధమైతే పదా విజయాలేది టైం నువ్వు చెప్తావా మేము చెప్పమంటా మేము చెప్తాం లేదా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కా పా నువ్వే చెప్పు ఎప్పుడు కావాలంటే అప్పుడు నీ డిపార్ట్మెంటే కదా వాళ్ళు అందుబాటులో ఉండాలంటే నువ్వు చెప్తూనే ఉంటారు మేము చెప్తూ ఉంటారు డిఈఈ ఉండాలంటే మేము చెప్తూ ఉంటారు మీరు చెప్తూనే ఉంటారు మీ ఇంటి పక్కనే ఆ రెండు నెంబర్లు కూడా మీకు తెలియదంటే చెప్పారు మేమే చెప్తాం హలో అండి నేను మీకు రాక్షిత ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ కమ్యూనికేషన్స్